నాలుగు పదుల వయసు దాటితే చాలు నేటి కాలంలో నీరసపడిపోతున్నారు. మధుమేహం, బీపీతో పాటు వివిధ రకాల వ్యాధులు చుట్టుముడుతున్నాయి. ఆందోళనతో కూడిన అస్తవ్యస్త జీవన విధానంతో సతమతమవుతున్నారు. కానీ ఆమె మాత్రం 9 పదుల వయసు దాటినా తన పనులు తానే చేసుకుంటూ ఆదర్శంగా నిలుస్తున్నారు. వృద్ధాప్యం శరీరానికే కానీ మనసుకు కాదని నిరూపిస్తున్నారు.
టీవీగా పత్రిక చదువుతోన్న ఈ బామ్మ పేరు భమిడిపాటి సూర్యభాస్కరం. కాకినాడ రామారావుపేటకు చెందిన ఈమె వయసు 91 ఏళ్లు. 16వ ఏటే ఈమెకు న్యాయవాది వెంకటరత్నంతో పెళ్లి జరిగింది. న్యాయవాద వృత్తితో పాటు అప్పటి జనసంఘ్లో నాయకుడిగాను ఆయన పనిచేశారు. భర్తతో పాటు సూర్యభాస్కరం కూడా ఉత్సాహంగా జనసంఘ్లో పనిచేశారు. 8వ తరగతి వరకు చదువుకున్న సూర్యభాస్కరం 8వ ఏట నుంచే పత్రికలు చదవడం ప్రారంభించారు. ఇద్దరు కుమారులు, 6 కుమార్తెలు, మొత్తం 8 మంది సంతానాన్ని పెంచి పెద్ద చేసిన ఈ పెద్దావిడ ఇప్పటికీ ఆనందంగా జీవితం గడుపుతున్నారు. ఈనాడు దినపత్రికను రోజూ చదువుతూనే ఉంటారు. పత్రికలోని అంశాలను చదివి కుటుంబ సభ్యులకు వివరిస్తారు.
8 ఏళ్ల పిల్ల పని చదువుతున్నాను. ఆర్ఎస్ఎస్లో పనిచేసామండి. ఇక్కడ మీటింగ్ అయినా వెళ్ళేవాళ్ళం. సంఘం ఎక్కడ పనిచేస్తే అక్కడ వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు ఈనాడు చదువుతున్నాను. నా వయసు 90 ఏళ్ళు. నాకు 8 ఏళ్ళ పని 8 ఏళ్ళ పని చదువుతున్నాను.
క్రమశిక్షణతో కూడిన జీవనం, పౌష్టికాహారం, భగవంతుని ఆరాధన, ధ్యానం, అందరితో కలిసిమెలిసి జీవించడం ఇవే ఆమె ఆరోగ్య రహస్యాలని ఆమె కుమార్తెలు తెలిపారు.
మా అమ్మగారికి 8 పిల్లలు మేము, నేను మూడో దాన్ని. మా అమ్మగారు చిన్నప్పటి నుంచి కూడా మాకు చదువు చెప్పడం, అన్ని చేయడం, మమ్మల్ని గైడ్ చేయడం అన్ని చేసేవారు. అల్లుళ్ళని కూడా ఆవిడ కొడుకుల్లాగే చూసుకుని చేసుకున్నారు. స్కూల్కి వెళ్ళకపోతే మటుకు ఊరుకునేవారు కాదు, చాలా స్ట్రిక్ట్ గా ఉండేవారు. 90 కంప్లీట్ అయ్యి 91 రన్నింగ్. ప్రతిరోజు మార్నింగ్ లేవగానే పనులన్నీ చేసుకుని అప్పుడు తనకు అన్ని పనులు చేసుకున్నాక పూజ చేసుకుంటుంది. పూజ చేసుకున్న తర్వాత టిఫిన్ తింటుంది. టిఫిన్ తర్వాత ఈనాడు పేపర్స్ వచ్చిందా లేదా అని అడుగుతుంది. మళ్ళీ అది అయిపోయిన తర్వాత మధ్యాహ్నం వచ్చి ETV చూస్తూ కూర్చుంటుంది. నైట్ టిఫిన్ తినేసేసి 10 o'clock night milk తాగేసి అప్పుడు పడుకుంటుంది.
మా అమ్మ చాలా యాక్టివ్ అండి. నేను నాలుగో అమ్మాయిని మా అమ్మ మదర్కి. చిన్నప్పటి నుంచి కూడా తను యాక్టివ్ పాలిటిక్స్లో ఉండేది. జనసంఘ తరఫున కార్యక్రమాలకు అన్నింటికీ వెళ్తూ ఉండేది. తర్వాత అన్ని యాక్టివిటీస్లోనూ పార్టిసిపేట్ చేసేది. ఏ ఎలక్షన్ క్యాంపెయినింగ్ అయినా ఫ్రెండ్స్ అందరితో కలిసి బయటకు వెళ్ళి క్యాంపెయినింగ్ చేసి పార్టీ కోసం చాలా చాలా హార్డ్ వర్క్ చేసేవారు. ఈ కార్యక్రమాలు చేసి మా ఎడ్యుకేషన్లో కూడా యాక్టివ్ పార్ట్ తీసుకున్నారు. అప్డేటెడ్ నాలెడ్జ్, పేపర్ చదవడం, పేపర్ గురించి న్యూస్ చెప్పడం, ఎలాగా అప్ టు డేట్ నాలెడ్జ్ ఎలా గెయిన్ చేయాలి, అది ఎంతగా ఈ నాలెడ్జ్కి ఇది మా చదువుతో నిమిత్తం లేకుండా మా అమ్మ గైడెన్స్తోనే మాకు అప్డేటెడ్ నాలెడ్జ్ అనేది మేము గెయిన్ చేసుకున్నాం. We are proud of her.
ముదిమిలోనూ చురుగ్గా ఉన్న ఈ పెద్దావిడ జీవనశైలి అందరికీ ఆదర్శనీయం.